తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పోరాటం కొనసాగుతూ ఉంది. తిరిగి మళ్ళీ మొదటికి వచ్చింది. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ, అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ, కామారెడ్డి డిక్లరేషన్ పేరిట 42% బీసీలకు మేము రిజర్వేషన్ ఇస్తామని ఇంకా చాలా తాయిలాలతో పాటు ప్రధానమైన రిజర్వేషన్ల గురించి హామీ ఇవ్వడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికలు జరగాల్సి వాయిదా పడుతున్న కొద్దీ బీసీ ఉద్యమం కూడా బలపడుతూ వచ్చింది. మీరిచ్చిన హామీ బీసీలకు రిజర్వేషన్ 42% అయినా ఇవ్వాలి. ఎందుకంటే యాక్చువల్గా బీసీలు 56%గా ఉన్నారు. ఈ దేశవ్యాప్తంగా ఉన్న ఈ సంఖ్య తెలంగాణలో కూడా ఉంది. మేమెంతో మాకంత అంటే అంత పర్సంటేజ్ ఇవ్వాల్సి వస్తుంది. కానీ మీరిచ్చిన హామీ ప్రకారం 42% అయినా ఇవ్వాలి అని చెప్పేసి ఆందోళన కొనసాగుతూ ఉంది. వివిధ పార్టీల్లో ఉన్న బీసీ నాయకులు కూడా ముందుకొచ్చి పోరాడుతూ ఉన్నారు. జనరల్గానే బీసీ సంఘాలు కూడా జేఏసీలతో పేరుతో పోరాడుతూ ఉంది. కాంగ్రెస్ పార్టీ బీసీలకు మేమే రిజర్వేషన్ ఇస్తున్నాము అని చెప్పేసి పాలాభిషేకాలు కూడా చేయించుకున్నాడు మన ముఖ్యమంత్రి గారు. మరి ఎడిపోయినాయి ఇప్పుడు బీసీల రిజర్వేషను? స్థానిక సంస్థల ఎన్నికలు కోర్టుకు చేరినాయి. కోర్టు తర్వాత మళ్ళా మొదటికి వచ్చింది. స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయని ప్రచారం అవుతుంది. ఆ జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ 42% ఉంటుందా అంటే ఉండదు అనేది మనకు కనపడుతూ ఉంది. దానికి కాంగ్రెస్ పార్టీ కానీ ప్రభుత్వం కానీ సమర్థించుకుంటున్నది ఏంటంటే, మేము పార్టీ పరంగానే బీసీలకు రిజర్వేషను 42% ఇస్తాము అనేది. అధికారంలో ఉన్న పార్టీ 42% ఇస్తానంటే మిగతా పార్టీలు కూడా 42% ఇస్తాయి. జనరల్గా చూడడానికి ఏమనిపిస్తుంది అంటే రిజర్వేషన్ 42% లాగానే అన్ని పార్టీలు 42% వస్తున్నాయి కదా, మరి అంతా వస్తున్నట్టే కదా అని ఒక చర్చని లేవనెత్తే అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ తన వాగ్దానం నుంచి తప్పుకొని సమర్థించుకోవడానికి ఒక మార్గం ఉన్నది. కానీ నష్టం ఏంటి? పార్టీల పరంగా కనుక 42% ఇస్తే జనరల్గా ఒక కాన్స్టిట్యున్సీలో కానీ, ఒక ఊళ్ళో కానీ, లేదు ఒక మండలంలో కానీ ఓ పోటీ జరిగితే, అన్ని పార్టీలు పోటీ చేస్తే అక్కడ కనుక బీసీ రిజర్వేషన్ ఉంటే అందరూ బీసీలనే పెడతారు కాబట్టి ఎవడు గెలిచినా బీసీఏ గెలుస్తాడు. కానీ పార్టీ పరంగా కనుక bc reservations ఇస్తే ఒక పార్టీ బీసీలకు ఇచ్చిన చోట మరొక పార్టీ బీసీలకు ఇవ్వకపోవచ్చు. మళ్ళీ అక్కడ బీసీకి ఓసీకి పోటీ జరిగినప్పుడు మరి బీసీ రిజర్వేషన్కి వాల్యూ ఏముంది? అంటే ఒక పార్టీ తను బీసీలకు సంఖ్యను పెంచి ఇచ్చినా అని చెప్పుకోవడానికి ఉపయోగపడుద్ది తప్ప, ఆడ గెలుపు ఓటములు చూసినప్పుడు మళ్ళీ బీసీకి ఓసీకే పోటీ పడ్డప్పుడైతే మళ్ళీ ఓసీకి గెలవడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక బలం, అంగబలం అవన్నీ ఓసీలకు ఉంటాయి బీసీల కంటే. ఈ స్థితిలో అన్ని పార్టీలు ఒక చోట బీసీలకే ఇస్తారు అనేది నమ్మకం లేదు కాబట్టి మరి ఎలా సాధ్యమవుతుందో ప్రభుత్వం చెప్పాలి. లేదు బీసీ రిజర్వేషన్లు అనగానే గాంధీ భవన్కి వెళ్ళి ముఖ్యమంత్రి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కొంతమంది బీసీ నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్పాలి దీన్ని ఇప్పుడు. లేదు ఉన్న నియోజకవర్గాలలో కానీ, ఉన్న సర్పంచ్ ఎన్నికలు కానీ, అది జడ్పీటీసీ ఎన్నికలు కానీ, జిల్లా పరిషత్తులు కానీ ఎంత సంఖ్య ఉందో అంత సంఖ్యలో 42% కనుక తీసి బీసీలు ఎక్కువగా ఉన్న కాన్స్టిట్యున్సీలు ఏంటి, సెగ్మెంట్లు ఏంటి అని తీసి అందరు దీంట్లో ఇవ్వాలని ఏమన్నా బీసీ సంఘాలు ఏమన్నా ప్రపోజల్ పెడతాయా? అలా కనుక లేకుండా అందరు కనుక ఒక చోట బీసీలని పెట్టకపోతే ఆ ఒక పార్టీ బీసీకి ఇచ్చినంత మాత్రం రెండో పార్టీ ఆడ బీసీ ఇవ్వకపోతే ఆ ఎన్నిక మళ్ళీ రిజర్వేషన్ ఫలితం అక్కడ రాదనే మనం అనుకోవాలి.